ఏ పని పాట ఉండదు. వాని ఇల్లు అని చక్కగా సరిదిద్దుకోవడానికి కానీ బయట వాటి గురించి మాట్లాడుతారు. రోజు ఫ్రంట్ పేజీలో హెడ్లైన్స్ లో ఉండాలి. ఏం మాట్లాడితే ఉన్నది ఏదైనా బ్యాడ్ అనుకుంటే ఏదైనా కానీ భూలేశ్వరాన్ని మేము గులగొట్టినాం అంటాడు. అనుమానం ఉన్నదట వాడు. మాకు కూడా చాలా అనుమానాలు. నేను రామారావు పేరు పెట్టుకుంటే మేమంటే బాగుండదు కదా, ఇవన్నీ వద్దు, బాగుండేది మాట్లాడుకుంటూ పోతుంటే పిల్లలు ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని చూస్తుంటే. మీరు మాట్లాడే మాటలకు అధికారం మీద ఉంటుంది. కాళేశ్వరం చుట్టూ పహారా పెట్టి పోలీసులు వందల వందల మందిని పోలీసులు పెట్టి మీరు నిర్మించిన దాన్ని ఎలక్షన్ల ముందు నెల రెండు నెలల ముందు దానికి డ్యామేజ్ జరిగితే దాని మీద నీకు మాట్లాడటానికి నోరు వచ్చిందంటేనే నువ్వు ఎంత చిల్లరగా దిగజారిపోయినావు. సరే, నీకు చిల్లరగా దిగజారటానికి నేను చెప్పనవసరం లేదు, బయట వాళ్ళు ఎవరు చెప్పనవసరం లేదు. నీ ఇంట్లోనే మీ చెల్లెనే నిన్ను ఏమంటాందో చూసినావు, సీఎం రమేష్ ఏమంటాడో ఆయన చూసినావు. ఒకటో రెండో నీకు చేతకాకనే దానికి జవాబు చెప్తలేవు ఎందుకు నువ్వు? వాళ్ళు అడిగిన ప్రశ్నకు బీజేపీలో విలీనం చేయాలి అని నువ్వు అడిగినావు, పోయి కాలేలు పట్టుకున్నావట. అప్పుడు మరి మీ చెల్లె జైలు ఉంటే బెయిల్ ఇవ్వాలని చెప్పి బయటికి తీయాలి, లేకపోతే మనల్ని ఎంక్వైరీ.